ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తారు. ఇక జూబ్లీహిల్స్ ఎన్నికల బరిలో 58 మంది అభ్యర్థులు, సుమారు 4 ఓటర్లు ఉండగా ఇక 407 పోలింగ్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం యూసఫ్గూడ కోట్ల విజయ భాస్కర్ రెడ్డి స్టేడియంలో ఎన్నికల సామాగ్రి పంపిణీ, తరలింపు కొనసాగుతోంది. ఈ సాయంత్రం కల్లా పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలు తరలించనున్నారు. మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 5,000 మంది సిబ్బంది విధులు నిర్వహించబోతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా కరస్పాండెంట్ నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, చెప్పండి, ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం రానే వచ్చింది. నిజంగా చెప్పాలంటే దాదాపుగా ప్రచార హోరుతో కూడా అన్ని పార్టీలు కూడా హోరెత్తించాయి. ఇందులో భాగంగానే ఈ ఎన్నికలకు సంబంధించి కూడా ప్రక్రియ అనేది మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు, అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
Thank you Sai. మీరు చెప్పినటువంటి విధంగానే తెలంగాణ రాష్ట్రం మొత్తం అంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి బైపోల్కి సర్వం సిద్ధమైందనే చెప్పాలి. రేపు ఉదయం 7 గంటలకు ప్రారంభమయ్యేటటువంటి పోలింగ్కి సంబంధించి ఇప్పటికే ఎన్నికల అధికారులంతా కూడా అన్ని ఏర్పాట్లను కోట్ల విజయభాస్కర్ రెడ్డి యూసఫ్గూడలో ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు, కంప్లీట్ చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ దృశ్యాలన్నీ కూడా ప్రస్తుతం దాదాపు 407 పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ ప్రస్తుతం కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా రేపు జరిగేటటువంటి ఈ పోలింగ్కి సంబంధించి ఇప్పటికే ఆర్ఓస్ అదేవిధంగా ఎన్నికల అధికారులు అంటే దాదాపు రేపొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించినటువంటి ఆ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 3000 మంది ఎన్నికల అధికారులు, ముఖ్యంగా పోలింగ్కి సంబంధించి ఎన్నికల అధికారులు విధులు నిర్వర్తించబోతున్నారు. దాంతోపాటు 2000 మంది పోలీసులు కూడా భద్రత ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తం ఓవరాల్గా 5000 మంది రేపు జరిగేటటువంటి జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికకి సంబంధించి ఆ విధులు నిర్వర్తించబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ ఎన్నికల అధికారులకు సంబంధించి రేపు పోలింగ్ కేంద్రాలకి దాదాపు 407 పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి ఈవీఎంలని మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి దృశ్యాలు. ప్రస్తుతం కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి ఈవీఎంలు, ఈవీప్యాట్లకు సంబంధించినటువంటి సామాగ్రిని అంతటిని కూడా పోలింగ్ కేంద్రాలకి తరలిస్తున్నటువంటి దృశ్యాలు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఓస్ కానీ అదేవిధంగా బిఎల్ఓస్ ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారులకి అన్ని వివరాలను చెప్తూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సామాగ్రిని అందరినీ కూడా ఇక్కడి నుంచే బయటికి తరలించబోతున్నారు. ముఖ్యంగా 407 పోలింగ్ కేంద్రాల్లో దాదాపు అన్ని కేంద్రాల వద్ద కూడా భారీ భద్రత నడుమ రేపు పోలింగ్ నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. దాంతోపాటు మరొకవైపు 226 సమస్యాత్మక ప్రాంతాలని గుర్తించడం జరిగింది. ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో ప్రధానంగా విధులు నిర్వర్తించబోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు రేపు జరిగేటటువంటి పోలింగ్కి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే ఒకవైపు ఈసీ, మరొకవైపు ఎన్నికల అధికారులంతా కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఓటింగ్ శాతాన్ని పెంచాలనేటటువంటి అవగాహన కార్యక్రమాన్ని సైతం చేపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశంలో 50% మించి ఎప్పుడు కూడా పోలింగ్ జరగనటువంటి పరిస్థితి ఉంది. ఈసారి మాత్రం ప్రతి ఓటర్ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా 50% పోలింగ్ జరిగే విధంగా ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ కేంద్రాలకు రావాలంటూ కూడా ఇప్పటికే ఎన్నికల అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా రేపు జరిగేటటువంటి పోలింగ్కి సంబంధించినటువంటి అంశంలో ఈవీఎంలు, ఎందుకంటే గతంలో ఎప్పుడు జరిగినా సరే పోలింగ్ ఎప్పుడు జరిగినా సరే కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలన్నీ కూడా మొరాయిస్తూ ఉంటాయి. మొరాయిస్తే ఏ విధంగా ఆర్ఓస్ని సంప్రదించాలి, ఆ ఈవీఎంస్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలన్నటువంటి అంశాలను కూడా ఇక్కడ పూర్తిగా ఎన్నికల డ్యూటీ నిర్వహించేటటువంటి వారందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. మొత్తానికి జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికకి సంబంధించి దాదాపు 58 మంది మూడు ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులతో పాటు 58 మంది బరిలో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రేపు, ఎందుకంటే రేపు జరిగేటటువంటి ఉదయం 7 గంటలకు ప్రారంభమయ్యేటటువంటి పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కూడా జరగనుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్కి సంబంధించి ఓటింగ్ శాతాన్ని పెంచడమే లక్ష్యంగా ఈసారి 1 అవర్ పాటు ఆ టైంను కూడా ఎక్స్పాన్షన్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశంలో కట్టుదిట్టంగా ఎన్నికలు నిర్వహించేందుకు పోలింగ్ ఈసీ మొత్తం సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి ఎన్నికల సామాగ్రిని అంతటిని కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. సాయి,
ఒక విధంగా మీరు చెప్తున్నట్టుగా సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయో అక్కడ ఏరియాలో కూడా ఈవీఎంలు మొరాయించకుండా ఏమైనా గట్టి నిఘా పెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుందా? దీనికి సంబంధించి కూడా ఆ ఈవీఎంస్ కూడా మొరాయించకుండా దానిపైన ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఏమైనా ఇచ్చారు అధికారులకి, అక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారులు?
ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా అవే. ఎందుకంటే ఎక్కడ ఏ పోలింగ్ జరిగినా సరే కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు మొరాయిస్తూ ఉంటాయి. ఆ ఈవీఎంలు మొరాయించినటువంటి ప్లేస్లో కొత్త ఈవీఎంలని రీప్లేస్ చేయడమా లేదా వెంటనే వాటిని రిపేర్ చేసి వాటిని కొనసాగించడమా, వాటికి సంబంధించినటువంటి అంశంలో ఈవీఎంలని ఏ విధంగా మనం వాటిని చేయాలన్న దానికి సంబంధించి ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల అధికారులందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఓస్ కానీ ఇతర అధికారులంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దీంతో పాటు మనం సమస్యాత్మక ప్రాంతాలు ఏదైతే 226 సమస్యాత్మక ప్రాంతాలు చెప్పామో ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో పూర్తిగా కట్టుదిట్టమైనటువంటి భద్రత కేంద్ర బలగాల నడుమ అక్కడ పోలింగ్ జరగబోతుంది. దీంతో పాటు మరొకవైపు 144 సెక్షన్ రేపు జరిగేటటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశంలో 139 ప్రాంతాల్లో 407 పోలింగ్ కేంద్రాల్లో జరుగుతున్నటువంటి ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా 144 సెక్షన్ కూడా విధించబోతున్నారు. 144 సెక్షన్ నడుమ రేపు జూబ్లీహిల్స్ బైపోల్కి సంబంధించినటువంటి ఎన్నిక జరగబోతుంది. ఎందుకంటే మూడు ప్రధాన పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి అక్కడ మూడు ప్రధాన పార్టీలు. ఎందుకంటే ఇప్పటికే ఒకవైపు బీఆర్ఎస్కి సంబంధించి సిట్టింగ్ స్థానం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎట్టి పరిస్థితుల్లో మరొకసారి సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోవడమే లక్ష్యంగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున అక్కడ పోల్ మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. దాంతోపాటు మరొకవైపు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్లో వీక్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో పాగా వేయాలి, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ కండవా ఎగరేయాలనేటువంటి లక్ష్యంగా ఇప్పటికే పూర్తి స్థాయిలో అక్కడ ప్రచారం చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Okay,
ప్రస్తుతం దీనికి సంబంధించి రేపు పోల్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఈ మూడు ప్రధాన పార్టీలు ఏ విధంగా పోల్ మేనేజ్మెంట్ చేస్తారనేది మాత్రం ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి. సాయి.
right, thank you Nagendra.